హాయ్! ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు నన్ను ఎంకరేజ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఇలాగే నన్ను ఎంకరేజ్ చేయండి. నేను ఇంకా కొత్త కొత్త వ్లాగ్స్‌తో మీ ముందుకు వస్తాను తప్పకుండా. నేను ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో నాకు కామెంట్ సెక్షన్‌లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రోజుల్లో మనం చాలా బిజీగా ఉంటున్నాం కదా! కానీ పిల్లలతో గడిపే ప్రతి మూమెంట్ వాళ్ళకొక బెస్ట్ మెమరీ అవుతుందని మనం ఎందుకు మర్చిపోతున్నాం? మనకొక మధురమైన అనుభూతిగా మిగిలిపోతుందని ఎందుకు గుర్తించలేకపోతున్నాం? Yes, today we took Charu to the library. ఇలా మేము వారానికి చారుని త్రీ టైమ్స్ ఖచ్చితంగా బయటికి తీసుకెళ్తామన్నమాట. కొత్త కొత్త థింగ్స్ నేర్పించడానికి. తనకు అలా చెప్తా ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో మాటల్లో చెప్పలేము. Books, stories, colours, everything is new and exciting for her. సడెన్‌గా అనిపిస్తుంది నాకు, ఆహ్, ఇంత చిన్ని కళ్ళు ఇంత పెద్ద ప్రపంచాన్ని ఎంత ముద్దుగా చూస్తుందో అని. ఇక్కడ ఈ థౌసండ్ బుక్ క్లబ్ చూసారా? ఫస్ట్ టైం దీనికోసం తెలిసినప్పుడు నేనైతే షాక్ అయిపోయాను. వెయ్యి పుస్తకాలు ఎలా చదువుతారు పిల్లలు, అసలు సాధ్యమేనా అనిపించింది. కానీ ఇక్కడ చూడండి, ఎంతమంది పిల్లలు ఆహ్, థౌసండ్ బుక్స్ కంప్లీట్ చేసి వాళ్ళ నేమ్స్‌ని ఇక్కడ ఆహ్, నోట్ అయ్యేలా చేసుకున్నారు. చాలా గ్రేట్ కదా! చారు ఇలాంటి ఒక గ్రేట్ అచీవ్‌మెంట్ ఎక్స్‌పీరియన్స్ చేయాలని మేము అనుకుంటున్నాము. అందుకే తనని ఎంకరేజ్ చేస్తున్నాము. కానీ ఎప్పుడు మాత్రం ఫోర్స్ అయితే చేయము. మనలో చాలామంది అనుకుంటాము స్- ఆహ్, స్టడీస్ స్కూల్లోనే స్టార్ట్ అవ్వాలి, అక్కడే చదవాలి, అక్కడే నేర్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటాం. కానీ నిజానికి అది ఇంట్లోనే స్టార్ట్ అయితే పిల్లలు ఇంకా బాగా తయారవుతారండి. అమ్మా నాన్నలతో కలిసి చిన్నప్పుడు పుస్తకాలు చదివాము, నేర్చుకున్నాము, ఆ బుక్ చదివాము, ఈ థింగ్స్ చూసాము అని ఇలాంటి క్షణాలు పిల్లల మనసులో ఎంత స్ట్రాంగ్‌గా ఆహ్, స్థిరపడిపోతాయంటే మాటల్లో చెప్పలేము. నన్ను అడిగితే ఆహ్, learning is not about pressure అండి. It's about love, attention and చిన్న చిన్ని కన్వర్జేషన్స్ అంతే. మనకు అనిపిస్తూ ఉంటుంది కదా! వాళ్ళకి చాలా నేర్పించేస్తున్నామని. కానీ నిజానికి మనము వాళ్ళ దగ్గర నేర్చుకుంటున్నాము. చెప్పాలి అంటే I'm learning పేషెన్స్‌గా ఉండడం, సైలెంట్‌గా ఉండడం, స్లో డౌన్ అవ్వడం. Because Charu is not in a hurry to grow up కదా! వాళ్ళ నాన్న ఈరోజు కొత్త బుక్ చదువుతున్నప్పుడు ఒక తెలియని తనకి తెలియని ఒక యానిమల్ కనిపించింది బుక్‌లో. Charu వెంటనే అడిగిందన్నమాట, నాన్న ఇదేంటి అని చెప్పేసి. మనం ఎప్పుడైతే పిల్లలకి వరల్డ్‌ని ఎక్స్‌ప్లోర్ చేయడానికి ఆహ్, టైము, స్పేస్ ఇస్తామో అప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్‌గా ఇంట్రెస్ట్ అనేది వాళ్ళలో పుడతది. మేమిక్కడ మాహిని కూడా లైబ్రరీకి అయితే తీసుకొచ్చాము. తను కూడా నేర్చుకోవాలి చిన్నప్పటి నుంచి అని చెప్పేసి. ఈ ఏజ్‌లో తనకి ఏం చెప్పినా అర్థం కాదు కానీ, తన మైండ్‌లో మాత్రం బుక్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, బుక్స్ చదువుతారు, మనతో బుక్స్ మాట్లాడతాయి. ఇలాంటివన్నీ వాళ్ళ చిన్ని బ్రెయిన్‌లో రికార్డ్ అయిపోతాయన్నమాట. అందుకని చెప్పేసి మేము వాడిని కూడా ఎంకరేజ్ చేస్తున్నాము. మాహి అంత ఏజ్ ఉన్నప్పటి నుంచి మేము Charuకి టీచ్ చేయడం స్టార్ట్ చేసాం అన్నమాట. సో, తనకి మాటలొచ్చాక తను చాలా త్వరగా క్యాచ్ చేసేసింది. ప్రతి మాట గుర్తుపెట్టుకుంది. తను ఏది అడిగినా చాలా త్వరగా రెస్పాండ్ అయ్యేదన్నమాట. తను వన్ ఇయర్ కంప్లీట్ అయ్యేసరికి చెప్తే నమ్మరు, టూ హండ్రెడ్ వర్డ్స్ నేర్చుకుంది. అది ఎంత బాగా యూస్ అయిందంటే యూఎస్‌కి వచ్చాక తను ఇక్కడున్న ప్రతి వాళ్ళతో చాలా ఈజీగా కలిసిపోతుంది. ఈజీగా మాట్లాడేయగలుగుతుంది. మాకన్నా బాగా కమ్యూనికేట్ చేస్తుంది. నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళాక వాళ్ళని ఫోర్స్ చేసి చదివించి వాళ్ళకి ఇష్టం లేకుండా స్టడీస్ అంటే భయం పుట్టించే కంటే చిన్నప్పటి నుంచే వాళ్ళకి మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ప్రతీదీ పరిచయం చేసి మన ఎక్స్‌పీరియన్సెస్‌ని కూడా వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళప్పుడు ప్రతి దాంట్లోని కూడా సక్సెస్ అవుతారు. చిన్నప్పుడు మా డ్యాడీ మాకు పక్కన కూర్చోబెట్టుకుని చదువు చెప్తా ఉండేవారు. నాకు ఎగ్జామ్స్ అంటే నాకన్నా మా డ్యాడీ ఎక్కువ చదివేవారు. ఆ ప్రేమ నాకు ఇంకా గుర్తుంది. మార్క్స్ అయితే కాదు. ఇప్పుడు నా బాధ్యత అదే ప్రేమ, అదే టైము నేను Charuకి ఇవ్వాలనుకుంటున్నాను ఇప్పుడు. ఇక్కడైతే టైం అయిపోయింది. క్లోజ్ చేసేస్తారు. సో, వెళ్ళే ముందు బుక్స్ అన్నీ కూడా ఆహ్, నీట్‌గా సర్దేసి పెట్టేయాలి. మన వ్లాగ్ కూడా ఇక్కడితో అయిపోయిందండి. మీకు కనుక ఈరోజు వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకేది వ్యాలిడ్‌గా అనిపించిందో ఆ పాయింట్‌ని తప్పకుండా కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. బాయ్.